ఈరోజు ఇక్కడ ఈ ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధాన కారణం ఏంటంటే, ఒక రెండు విషయాలు మీ దృష్టికి తేదలుచుకున్నా. 1992వ సంవత్సరంలో మా నాన్నగారి అమ్మైనటువంటి మా నాయనమ్మ గారికి కూడా క్యాన్సర్ వచ్చింది. ఆ క్యాన్సరు ఆ రోజుల్లో మేము ఆర్థికంగా గట్టిగా ఉన్నప్పటికీ హైదరాబాద్లో ఈ వైద్యం లేక ముంబైలో కూడా వైద్యం చేయించి కరెంట్ టెస్టులు పెట్టించి ఆ వ్యాధి యొక్క తీవ్రతకు భరించలేక మా ఇంటి వెనకాల ఉన్నటువంటి నూతిలో పడి చనిపోవడం జరిగింది.
Disconnected.
అంత ఘోరమైనటువంటిది క్యాన్సర్. ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చినాయి. ఇలా అందరికి అందుబాటులో ఉంది. ప్లస్ టెస్ట్లో తేలిస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంది. ఇంకొక ఉదాహరణ కూడా మీ అందరికీ సుపరిచితుడు, ఈ ఏరియాలో ఎంఎల్ పార్టీ ఆర్గనైజర్గా మరియు ఉప సర్పంచ్గా పోటు సత్యనారాయణ గారని మీ అందరికీ తెలుసు. వారు కూడా క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. వారు టెస్టులు చేయించుకోమని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ క్యాన్సర్ టెస్ట్ మా బాబాయ్ క్యాన్సర్ టెస్టులు చేయించుకోమని ఎంతసేపు చెప్పినప్పటికీ కూడా నాకు క్యాన్సర్ లేదు, నాకేమీ లేదు, నాకు ఆ కడుపులో గడ్డలాగా ఉంది, ఆ గడ్డ ఆపరేషన్ చేయించరా అంటే గడ్డ ఆపరేషన్ చేయించిన తర్వాత అది క్యాన్సర్గా బయటపడటం కేవలం నెల రోజుల్లో. అదే ముందుగా ట్రీట్మెంట్ తీసుకొని ఉంటే ఇవాళ అతను మరణించేవాడు కాదు, ఇది ఇవాళ మనందరి మధ్యలో ఉండేవాడు. ఈ ప్రధాన కారణం వీళ్ళిద్దరూ మా కుటుంబంలో జరిగినటువంటి ఇంకొకళ్ళు జరగొద్దని, అది మన గ్రామ పంచాయతీలో మన ప్రజలకి 30 సంవత్సరాల నుంచి ఇక్కడ మా నాన్నగారి కాడి నుంచి, మా బాబాయ్ కాడి నుంచి, చంద్ర కృష్ణమూర్తి కాడి నుంచి, చంద్ర రాజేంద్ర ప్రసాద్ కాడి నుంచి, చంద్ర అరుణ గారి కాడి నుంచి మా కుటుంబాలు ఏరియాలో రాజకీయంగా కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పటికీ మేము కాపాడుతూ వచ్చినాం. ఈ ప్రజలు కాపాడుకోవాలనే మంచి స్వభావంతో ఇవాళ ఆర్థికంగా మేము ఎంతో కొంత బలమైన స్థితిలో ఉండడం వలన మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీనికి మాకు సహకరించారు రోటరీ క్లబ్ వారు. ముఖ్యంగా కందుల కొండలరావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం కోసం అడిగితే వెంటనే రోటరీ క్లబ్ నుంచి బస్సుని హైదరాబాద్ డాక్టర్స్తో మాట్లాడి, గుంటూరుతో డాక్టర్స్తో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా ఖమ్మం వారు ఈ రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి మిత్రులారా, ఒకటి గమనించండి, మన మధ్య ఉన్న వ్యక్తులు రోజుల తరబడిలో మన మధ్య లేకుండా పోతున్నారు. కానీ ఇక్కడికి రావటానికి చాలామంది భయపడుతున్నారు. మీరు భయపడొద్దు. టెస్టుల్లో బయటపడితే దానికి కంపల్సరీగా ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఉంది, ఎక్కడైనా ట్రీట్మెంట్ ఉంది, ఉచిత ట్రీట్మెంట్ కూడా ఉంది. ఆ ట్రీట్మెంట్ వలన మీరు సజీవంగా ఉండగలుగుతారు. దాన్ని ఆలోచించి ఒక్కసారి ఇంటికి పోయి కూడా అలాంటి పేషెంట్లు ఉంటే ఈ పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తుమ్మలపల్లి ప్రసాదరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సభను ఉద్దేశించి కొండలరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. డాక్టర్ సుధాకర్ గారిని రిటైరర్, ప్రముఖ విద్యా సంస్థల అధిపతి మరియు డాక్టర్ గారికి ఇల్లందు ప్రజలకి సుపరిచితుడు డాక్టర్ సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారికి, కె కొండలరావు గారికి, పోటు ప్రసాద్ గారికి మరియు ఇచ్చేసిన ప్రజలకి అందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు. రోటరీ క్లబ్ అంటేనే సేవ. ఈ సేవ కూడా ఏంటంటే ముఖ్యంగా వైద్యపరమైనటువంటి సేవ, దాంతోపాటుగా సమాజానికి ఉపయోగపడే సేవను అందించడంలో ముందుంటుంది. ఇందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క మారుమూల గ్రామమైన నిజాంపేటలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు మరియు శరత్ మ్యాగ్జిబిషన్ హాస్పిటల్ వారిచే I test, కళ్ళ పరీక్షలు మరియు తెలంగాణ డయాగ్నోస్టిక్ వారిచే రక్త పరీక్షలు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క అవకాశాన్ని నిజాంపేట మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకొని సద్వినియోగపరచుకోవాలని, దీని ద్వారా ఏదైనా జబ్బులు కానీ ఏదైనా బయటపడినట్లయితే దానికి తగ్గ తరుణోపాయం కూడా ఆలోచించి చెప్పగలం. మనం ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారి ద్వారా గవర్నమెంట్ ద్వారా అయ్యే ఏదైనా సరే చేయడానికి ప్రయత్నం చేస్తామని మనం చేస్తాం. Thank you.
బాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మాజీ సార్ మా తాటి భిక్షం గారిని కూడా మాజీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గత 7 సంవత్సరాల కిందట ఇక్కడే మనం ఒక సన్మానం చేశాం. మన అప్పటి కోరం కనకయ్య గారిని జడ్పీ చైర్మన్గా మన నిజాంపేటకి ఫస్ట్ సారి తీసుకొచ్చి ఇక్కడే సన్మానం చేశాం. మళ్ళీ ఇన్ని నాళ్ళకి మన ఊరికి తీసుకురావడం, ఇక్కడికి కనుక ఇప్పుడు ఎమ్మెల్యేగా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి కొండలరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Thank you. సభాధ్యక్షులు పోటు ప్రసాద్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు, అలాగే గౌరవ అతిథులుగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే గుమ్మ నరసయ్య గారు, అరుణక్క, మరియు మా రోటరీ పిలుపు మేరకు విచ్చేసిన గ్రామ పెద్దలకు మరియు నా తోటి రోటరీ మిత్రులకు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నా కూతురు సమానరాలు డాక్టర్ కల్పన, అలాగే డాక్టర్ రవికుమారు, వీళ్ళిద్దరు కూడా మాజీ రోటేరియన్స్, రోటరీ అధ్యక్షులుగా చేశారు ఇద్దరు కూడా. అలాగే వీరి కూతురు కూడా డాక్టరే, వెనకాల ఉంది రేష్మ. వీరందరికీ నా తరఫున, రోటరీ క్లబ్ ఆఫ్ ఖమ్మం సెంట్రల్ తరఫున ధన్యవాదాలు.
Prevention is the better than cure అనేది ఒక నినాదం, సామెత. జబ్బు వచ్చిన తర్వాత నయం చేసుకోవటం కంటే ఆదిలోనే దాన్ని గుర్తించి దానికి మందులు వాడి అది రాకుండా చూసుకోవటం ముఖ్యమైనది దాని యొక్క నినాదం యొక్క ప్రాముఖ్యత. కావున ఈ రోజున కానీ నిన్న గువ్వలగూడెంలో ఇదే క్యాంప్ ఏర్పాటు చేసిన, అది నా సొంత ఊరు, అక్కడ నేను అక్కడ క్యాంప్ ఏర్పాటు చేసింది. ఈ రోజున నిజాంపేటలో పోటు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో breast and cervical mouth cancer.